హలో అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పెరుగు వడ అండి. అదే ఆవడ కూడా అంటారు కదా. ఇవి చాలా స్పాంజీగా టేస్టీగా ఎలా రావాలో వీడియోలో చెప్పాను, చూసి అలాగే ట్రై చేయండి. ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకొని టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చండి. పండగలప్పుడు ప్రసాదాలుగా లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ కూడా తినడానికి చాలా బాగుంటుందండి. ఒకసారి చూసి ట్రై చేయండి. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందుగా ఒక కప్పు మినపప్పును తీసుకోవాలండి. ఇక్కడ నేను గుండ్లను తీసుకున్నాను. అలాగే మీ దగ్గర పొట్టు మినపప్పున్నా పర్లేదు. వాటిని శుభ్రంగా కడుక్కొని మంచినీళ్ళు పోసి నానబెట్టుకోవాలండి. ఇవి ఒక 4 నుంచి 5 గంటలు నానితే సరిపోతుంది. మీకు బ్రేక్ఫాస్ట్లో కావాలంటే ముందు రోజు నైట్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇవి మొత్తం నానిపోయాయి చూసారా. ఇలా నానిన వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఎక్కువ నీళ్లు పోయకుండా ఒక 2-3 స్పూన్లు వాటర్ వేసుకుంటూ ఇలా పేస్ట్ లాగా బాగా పట్టుకోవాలండి. ఇలా సాఫ్ట్గా పట్టేశాక ఇవి ప్లఫీగా రావాలంటే కొద్దిసేపు చేత్తో ఇలా మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలపటం వలన మంచి ప్లఫీనెస్గా వస్తాయి. అలాగే వడలకి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా 2-3 నిమిషాలు మంచిగా కలిపారంటే చాలా ప్లఫీగా వస్తాయండి. ఇలా కరెక్ట్గా కన్సిస్టెన్సీ సరిపోయిందా లేదా అనేది ఇలా వాటర్లో చెక్ చేస్తే పైకి తేలుతూ ఉందండి. ఇలా పిండి వాటర్లో పైకి తేలిందంటే కరెక్ట్ కన్సిస్టెన్సీ ఉన్నట్టు వడలు బాగా ప్లఫీగా పొంగుతూ వస్తాయి. ఇప్పుడు వడలు ఫ్రై అయ్యాక వాటర్లో వేసి పెట్టుకుంటాం కదా, అందులో కొద్దిగా పెరుగు సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనం పెరుగు పచ్చడి కోసం ఇలా ఒక 4 కప్పులు పెరుగు తీసుకొని మంచిగా ఉండలు లేకుండా బీట్ చేసుకోవాలండి. ఇలా మొత్తం కలిపేశాక ఇందులో కొద్దిగా సరిపడా వాటర్ పోసుకోవాలి. పెరుగు అనేది మరీ చిక్కగా ఉండకూడదు, అలాగని మరీ పలచగా ఉండకూడదండి, మీడియంగా ఉండాలి. దానికి సరిపడినట్టు వాటర్ పోసుకొని సరిపడా సాల్ట్ చూసుకొని చెక్ చేసుకోండి. వడల్లో కూడా ఉంటుంది కాబట్టి ఇందులో కూడా చూసి వేసుకోండి. తర్వాత వడలను ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని ఇది కొంచెం మీడియం హీట్ అవ్వాలండి. ఎక్కువ హీట్ అయినా కూడా పైన మాత్రమే ఫ్రై అవుతుంది, లోపల పిండిలాగే ఉంటుంది కాబట్టి ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు మాత్రమే వడలుగా ఒత్తుకొని వేసుకోవాలండి. ఫస్ట్ చేతిని తడి చేసుకొని ఇలా కొద్ది కొద్దిగా మినప్పిండిని తీసుకుంటూ వడలుగా ఒత్తుకొని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక సైడ్ ఫ్రై అయ్యాక ఇంకో సైడ్ తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన వాటిని తీసి మనం ముందుగా కలిపెట్టుకున్న ఉప్పు మజ్జిగ నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఒక 2-3 నిమిషాలు అలా నానేలోపు మనం పెరుగు పచ్చడి కోసం పోపు వేసుకుందామండి. ముందుగా ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఇవి ఫ్రై అయ్యాక కొద్దిగా ఇంగువను వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇంగువ ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగుని ఒకసారి కలుపుకొని మజ్జిగ నీళ్ళలో నానబెట్టుకున్న వడలని కొద్దిగా నీళ్ళు ఒత్తుకోవాలండి. పూర్తిగా ఒత్తాల్సిన పని లేదు. కొద్దిగా ఇలా వాటర్ ఒత్తేసి పెరుగులో వేసుకోవాలండి. ఇలా మొత్తం వడలన్నింటినీ పెరుగులో వేసి తర్వాత దీంట్లో ముందుగా వేసుకున్న పోపుని చల్లార్చుకొని వేసుకోవాలండి. పోపు చల్లారక ముందు వేసారంటే పెరుగంతా విరిగిపోతుంది, టేస్ట్ కూడా పుల్లగా వస్తుందండి. అందుకని పోపు చల్లారాకే వేసుకోవాలి. ఇలా వేసి సర్వ్ చేసుకోవటమే. చాలా టేస్టీగా వచ్చిందండి, చాలా స్పంజీగా కూడా ఉంది. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. నైవేద్యంగా కూడా ఈ రెసిపీ చాలా బాగుంటుంది. Thank you for watching. Subscribe, like, share and comment. Thank you.